యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసంతో పాటు ఆదివారం సెలవు రోజు కావడంతో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి ఆలయానికి విచ్చేశారు. దీంతో ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు నాలుగు గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు రెండు గంటల సమయం పడుతుంది. అర్జిత సేవలు, నిత్య పూజల్లో పాల్గొని మొక్కులు తీర్చుకుంటున్నారు భక్తులు. రద్దీ అధికంగా ఉండడంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నిత్య కళ్యాణం, లడ్డు ప్రసాదం కౌంటర్లు, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ క్రింద కళ్యాణకట్ట, పుష్కరిణి, వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి నెలకొంది. కార్తీక మాసం చివరి వారం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. కార్తీక దీపారాధన చేసుకుంటున్నారు.
చక్కగా స్వామివారిని మీ మనసులో ఉండేటువంటి సంకల్పం, ప్రార్థన ఏదైతే ఉంటుందో ఒకసారి స్వామివారికి ప్రార్థన చేసుకోండి. నేను చెప్పేటువంటి పూర్ణాహుతి సంకల్పాన్ని చక్కగా వినండి అందరూ కూడా. సప్తధామ ప్రియాణి సప్తహోత్రాని సప్తధాత్వా.
నమః. సమానాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం
మీ వద్ద ఉన్న పంచామృతాలు రేకుల మీద చల్లండి. మధ్వాజ్య దధి సంయుక్తం సౌరభాత్మజ మధుపర్కం గృహాణత్వం లక్ష్మీకాంతమోస్తుతే.
నమః. స్వామి నమః. పంచామృత శుద్ధోదక స్నానం సమర్పయామి.
కొంచెం నీళ్ళు వేస్తే అదే ఉంది. గంధం, పసుపు, కుంకుమ చల్లండి. ప్రస్తుతం.